కొద్ది మాటలు జ్ఞాపకం చేసుకుందాం. మీరందరికీ తెలిసిన వాక్య భాగమే, చాలాసార్లు ఈ వాక్యాన్ని వినుంటారు. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయాన్ని, మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము ఒకటి నుంచి ఆరు వచనాలు చదువుకుందాం.
ఆ కాలమందు యేసు విశ్రాంతి దినమున చేలలో తినుచుండగా ఆయన శిష్యులు ఆకలిగొని వెన్నులు త్రుంచి తిన- తినసాగిరి.
ఆ కాలమందు యేసు విశ్రాంతి దినమున పంట చేలలో పడి వెళ్ళుచుండగా ఆయన శిష్యులు ఆకలిగొని వెన్నులు త్రుంచి తినసాగిరి.
పరిసయ్యులు చూచి,
పరిసయ్యులది చూచి, ఇదిగో విశ్రాంతి దినమున చేయకూడనిది నీ శిష్యులు చేయుచున్నారని ఆయనతో చెప్పగా, ఆయన వారితో ఇట్లనెను, తానును తనతో కూడా నున్నవారును ఆకలిగొని ఉండగా దావీదు చేసిన గూర్చి మీరు చదవలేదా?
ఇదిగో విశ్రాంతి దినమున చేయకూడనిది నీ శిష్యులు చేయుచున్నారని చెప్పగా, ఆయన వారితో ఇట్లనెను, తానును తనతో కూడా ఉన్నవారిని ఆకలిగొని దావీదు చేసిన దాని గురించి మీరు చదవలేదా? అతడు దేవుని మందిరములో ప్రవేశించి యాజకులే తప్ప తానైనను తనతో కూడా ఉన్నవారైనను తినకూడదని తినకూడదని సమ్ముఖపు రొట్టెలు తినెను.
అతడు దేవుని మందిరములో ప్రవేశించి యాజకులే తప్ప తానైనను తనతో కూడా ఉన్నవారైనను యాజకులు తినకూడదని సముఖపు రొట్టెలు తినెను.
మరియు యాజకులు విశ్రాంతి దినమున దేవాలయములో విశ్రాంతి దినమున ఉల్లంఘించి
మరియు యాజకులు విశ్రాంతి దినమున దేవాలయములో విశ్రాంతి దినమును ఉల్లంఘించియు
నిర్దోషులై ఉన్నారని
నిర్దో ఉల్లస్ నిర్దోషులై ఉన్నారని మీరు ధర్మశాస్త్రమందు చదవలేదా?
మీరు ధర్మశాస్త్రమందు దేవాలయం కంటే
దేవాలయము కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడని మీతో చెప్పుచున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. ఈ మాటల ద్వారా దేవుడు మనతో మాట్లాడలాగున చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు ఒక తండ్రి, మహోన్నతుడైన దేవ, సర్వశక్తి కలిగిన మా తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. దీనులము, అల్పులము, ఎందుకు పనికిరాని వారమైన మమ్మలను ఎన్నుకున్నావు, ఏర్పరచుకున్నావు. నీ అనాది దయా సంకల్పం చేత నీ బిడ్డలుగా, నీ సొత్తుగా, నీ స్వాస్థ్యముగా మమ్మల్ని నీ సన్నిధిలో నిలవబెట్టుకుని ఈరోజు శుక్రవారం నీ సన్నిధిలో ఉపవాసం ఉండి నీకు ప్రార్థన చేస్తూ ఉండగా మీరు మా మధ్య ఉన్నారు తండ్రి. మత్తయి సువార్త తండ్రి ప్రభువా, ఈ పన్నెండవ అధ్యాయము ద్వారా అయా మీరు మాతో మాట్లాడండి నాయన. మీ మెల్లని స్వరాన్ని మాకు వినిపించండి దేవా. అల్పుడనైన నన్ను నీ సిలువు చాటును మరుగుపరచండి తండ్రి. మా నోట మీ మాట ఉంచండి దేవా. అయా మీ మీద ఆధారపడి ఉన్నాము తండ్రి. మీరు మాట్లాడితే చాలు నాయనా, మేము తృప్తి పొందుతాము తండ్రి ప్రభువా. నీ మాటల కొరకు మేము ఎదురు చూస్తూ ఉండగా మీరు మా అందరితో మాట్లాడి నీ నామాన్ని మాత్రము మహిమపరుచుకోమని మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసయ్య నామములో ఈ ప్రార్థన సమర్పించి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులతో చాలలోంచి వస్తుండగా ఆ శిష్యులు ఆ చాలలో ఉన్న వెన్నులు తెంచి తిన్నప్పుడు అది పరిసయ్యులు చూసి అంటున్నారంట, అయ్యా ఈరోజు మరి సెలవు దినం కదా, విశ్రాంతి దినం కదా, ఈరోజు చేయకూడని పని నీ శిష్యులు చేస్తూ ఉంటే నువ్వు ఊరుకుంటున్నావేంటి? మరి వాళ్ళకి చెప్పాలి కదా, నువ్వు వాళ్ళకి చెప్పాలి కదా. అవునులే, నువ్వు కూడా అప్పుడప్పుడు ఇలాంటి పనులు చేస్తూ ఉంటావు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు నిజానికి ఈ పరిసయ్యులు ఎవరు అంటే వాళ్ళు కూడా యూదులే. యూదులలో ఒక తెగంట, యూదులలో ఒక తెగ. వాళ్ళు ఏదో విగ్రహారాధికులను లేకపోతే దేవుణ్ణి ఎరగని బిడ్డలను కాదు, కానీ వాళ్ళు కూడా యూదులలో ఒక తెగ. వాళ్ళు కూడా మంచి భక్తి పరులే వాళ్ళు. ఈ వాక్యం లోతుకెళ్తే మనం నిజంగా పరిసయ్యుల భక్తిలో ఉన్నామా లేకపోతే యేసుక్రీస్తును అనుసరిస్తున్నామా అనేది మనకి కొద్ది కొద్ది మాటలు ధ్యానించుకు. ఎందుకంటే యేసుక్రీస్తు ఒక రకమైన భక్తిని, తండ్రికి ఇష్టమైన భక్తిని, తండ్రికి ఇష్టమైన బిడ్డలను నిర్మించాలి, తండ్రి రాజ్యాన్ని నిర్మించాలి అనే ఉద్దేశం కలిగి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. మానవునిగా యూదుల్లో జన్మించినప్పటికీ ఆయన ఒక విధంగా చెప్పాలంటే యూదా మతాచారం నుంచి, యూదుల సాంప్రదాయం నుంచి, వాళ్ళ అలవాట్ల నుంచి, వాళ్ళ ఆచారాల నుంచి బయటకు వచ్చి ఒక కొత్త ప్రపంచాన్ని నిర్మించాడు నిజంగా యేసుక్రీస్తు ప్రభు. మనం దేవుని బిడ్డలుగా కొనసాగుతున్న మనం నిజానికి ఆ యూదులు ఆచారాల్లోనే కొందరు ఇప్పటికీ ఉండిపోయారు, ఇప్పటికీ ఉండిపోయారు. అది దేవుని ఉద్దేశం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అది నెరవేరదు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారి లోకానికి వచ్చింది దయ, ప్రేమ, కరుణ, కనికరం, ఈ నాలుగిటిని ప్రజలకు కనపరచడానికి, క్రియల్లో కనపరచడానికి లోకానికి వచ్చాడు ఆయన. కానీ తండ్రి ఉద్దేశాన్ని పక్కన పెడదామని కానీ, లేదంటే పాత నిబంధన గ్రంథాన్ని కొట్టివేద్దామని కానీ ఆయన ఆ ఉద్దేశంతో ఈ లోకానికి రాలేదు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఒక ఉద్దేశం కలిగి తండ్రి రాజ్యాన్ని నిర్మించడానికి ఈ లోకానికి వచ్చారు. ఈ లోకానికి వచ్చి వాళ్ళు నడుస్తూ ఉండగా పరిసయ్యులు అనేది వాళ్ళు కూడా ఒక యూదుల్లో ఒక తెగ. శాంతం యూదులు కాదు, అలా అని యూదులు కాకుండా కాదు. నిజానికి వారు కూడా నిజదేవుని ఆరాధించేవారే, నిజదేవుని ఆరాధించేవారే. యెరూషలేములో ఉన్న దేవాలయంలో యూదులందరూ ప్రార్థన చేస్తూ ఉంటే వీరు మాత్రం, ఈ పరిసయ్యులు మాత్రం కొండ మీద ఒక దేవాలయాన్ని నిర్మించుకుని అక్కడ ఆరాధన చేసేవాళ్ళు. నిజానికి వేరే కంటే కూడా, నిజానికి మనకంటే కూడా వాళ్ళకి ఎక్కువ ఆచారాలు, వాళ్ళు దేవుణ్ణి ఎక్కువ ఆరాధించేవాళ్ళంట. ఎవరు? పరిసయ్యులు. నేను వేరే బ్యాక్ టు బైబుల్లో చదివితే అందులో బా రాసింది ఏంటంటే, వాళ్ళు శుక్రవారం మధ్యాహ్నం నుంచి శనివారం మధ్యాహ్నం వరకు సెలవు దినాన్ని, అంటే విశ్రాంతి దినాన్ని ప్రకటించేవాళ్ళు. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు అసలు ఇంటి దగ్గర ఉండేవాళ్ళు కాదు. తినటం, పడుకోవటం, ప్రార్థనలు చేయటం అన్ని మందిరాల్లోనే. కొండ మీదకు వెళ్ళిపోయి అన్ని మందిరాల్లోనే వారానికి రెండు పూటలు ఉపవాసం ఉండేవాళ్ళు. మనం ఉంటామా? ఉండేవాళ్ళు ఉన్నారులే, లేకపోతే దాంట్లో ఉండేవాళ్ళు ఉన్నారు. రెండు పూటలు ఉపవాసం ఉండేవాళ్ళు. ఇంకా వాళ్ళు వేసుకునే వస్త్రధారణ కూడా ఒక ప్రత్యేకంగా కనపడాలని వాళ్ళు వాళ్ళు తినే ఆహారం దగ్గర నుంచి, వాళ్ళు వేసుకునే వస్త్రధారణ దగ్గర నుంచి ప్రతీదీ ప్రతీదీ అసలు ఒక విధంగా చెప్పాలంటే ఈ దశమ భాగాలు అక్కడి నుంచే వచ్చినాయి. పరిసయ్యుల దగ్గర నుంచే ఈ దశమ భాగాలు అక్కడి నుంచే వచ్చినాయి. అది మన వాళ్ళు ఇప్పటికీ పరిసయ్యుల యొక్క సంప్రదాయాన్ని మన వాళ్ళు ఆచరిస్తూనే ఉన్నారు కొందరు. దేవుడు అంటున్నాడు వాళ్ళని వేషధారులారా అంటున్నాడు, సర్ప సంతానమా అంటున్నాడు వాళ్ళని. ఎవరిని? యూ పరిసయ్యుల్ని. వీళ్ళు దేవుని రాజ్యానికి ఏ విధంగా చూసినా కూడా దేవుని రాజ్యానికి స్వతంత్రులుగా. అదేంటి వీళ్ళు భక్తులు, చాలా భక్తిపరులు కదా వీళ్ళు. ఈ పరిసయ్యులను చూస్తే చాలా భక్తిపరులు. ఇరవై నాలుగు గంటలు మనమైనా ఉండలేం, వాళ్ళు ఇరవై నాలుగు గంటలు మందిరంలో ఉంటారంట. ఆ రోజు ఏ పని చేయరంట వాళ్ళు. ఆ రోజు ఆ రోజు తిన ఆ రోజు తినవలసినవి కానీ తాగవలసినవి కానీ ఒకరోజు ముందే మందిరంలో సిద్ధపరచుకుని సెలవు దినాన్ని ప్రకటిస్తారు. వాళ్ళు చేసినంత నిష్ఠ, వాళ్ళు చేసినంత భక్తి, వాళ్ళు కనపరిచినంత భక్తి మరెవ్వరూ కనిపించరు. కానీ యేసుక్రీస్తు అంటున్నాడు వాళ్ళని చూసి, వేషధారులారా, మత్తయి సువార్త ఇరవై మూడు అధ్యాయంలో ఉంటుంది, వేషధారులారా అంటున్నాడు. ఎందుకు దేవుడు వేషధారులారా అని వాళ్ళు అంటున్నాడు? నిజానికి ఈయన ఏ తండ్రిని ప్రకటిస్తున్నాడో ఈయన నిజదేవుని ప్రకటిస్తూ ఉన్నాడు. ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు. వాళ్ళు కూడా నిజదేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నారు. వాళ్ళని ఈయన సర్పసంతానమా, వేషధారులారా అంటున్నాడు. ఇప్పుడు మన భక్తులు కూడా మన క్రైస్తవ జీవితంలో మనం వేషధారులుగా ఉన్నామా లేక యేసుక్రీస్తు బోధలో ఉన్నామా అంటే భక్తి భక్ యేసుక్రీస్తు చెప్పింది ఏమిటంటే, అయ్యా నువ్వు ఎంత ప్రార్థించినా ఎంత భక్తిని కనపరిచినా, ఈయన చెప్పేది ఈయన చెప్పే వాద, ఎవరన్నా కనపడితే ఈయన కంటికి, ఎవరన్నా నిస్సహాయులు కనపడితే వాళ్ళకి సహాయం చేయాలి, ఎవడన్నా రోగి కనపడితే వాడికి స్వస్థపరచాలి. ఇతను ఉద్దే అసలు యేసుక్రీస్తు కనికరపూర్ణుడు, కరుణా సంపన్నుడు, జాలి కలిగిన వాడు, దయగలిగిన వాడు. ఇవే ఇవి ఇవే పాత గ్రంథంలో, పాత నిబంధన గ్రంథంలో కూడా రాసింది. కానీ వాళ్ళు ఆచారాలు పట్టుకున్నారు, దీన్ని మిస్ అయ్యారు. ఒక విధంగా చెప్పాలంటే ఆ పరిసయ్యులు ఆచారాలని అంటే పైన కనిపించే దృశ్యమైనవి, అదృశ్యమైనవి, మనకు కనిపించే వాక్యములో కొంత నీతి కనపడతా ఉంటుంది. మనం చదివే చదివే వాక్యములో కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా అర్థం అవుద్ది. ఒకసారి చూద్దాం అది. నిర్గమకాండము ఇరవై అధ్యాయము, నిర్గమకాండము ఇరవై అధ్యాయము అంటే యూదులు, ఈ పరిసయ్యులు నిజానికి దేవుని ఎంతలాగా ఆరాధిస్తారంటే, దేవుని మాట ఎంతలాగా తూచా తప్పరు అంటే, అంత అలా ఆరాధించిన, అంత తూచా తప్పకుండా ప్రవర్తించిన వాళ్ళు సర్పసంతానమా, వేషధారుల వేషధారులు వేషధారులు వేషధారుల వలె ప్రవర్తించొద్దు వేషధారులు అంటున్నాడు దేవుడు. ఒకసారి చూద్దాం, ఎనిమిది తొమ్మిది పది పదకొండు వచనాలు ఒకసారి చూద్దాం. విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకం ఉంచుకొనుము.
పరిశుద్ధముగా
ఆరు దినములు నీవు కష్టపడి నీ పని అంతటి చేయవలను.
కష్టపడి
ఏడవ దినమున నీ దేవుడైన యెహోవాకు విశ్రాంతి దినమున దానిలో నీవైనను నీ కుమారుడైనను నీ కుమార్తెైనను నీ దాసుడైనను నీ దాసి అయినను నీ పశువైనను నీ ఇండ్లలోనున్న పరదేశి అయినను ఏ పనియు చేయకూడదు.
దేవుడైన యెహోవా దానిలో నీవైనను కుమారుడు పశువైనను నీ ఇంట్లో
ఆరు దినములలో యెహోవా ఆకాశమును భూమియు సముద్రమును వాటిలోని సమస్తమును సృజించి ఏడవ దినమున విశ్రమించెను.
యెహోవా సముద్రం వాటిలో సమస్త
అందుచేత యెహోవా విశ్రాంతి దినమును ఆశీర్వదించి దానిని పరిశుద్ధపరచెను. హల్లెలూయా. ఇది ఇది పట్టుకున్నారు పరిసయ్యులు, ఇది పట్టుకున్నారు. ఎస్ తండ్రి ఆరు దినాలు కష్టపడి సృష్టిని సృష్టించాడు కదా, ఏడవ దినమును విశ్రాంతి దినంగా ఆయన ఆచరించి దాన్ని పరిశుద్ధపరిచి విశ్రాంతి తీసుకున్నాడు కదా. మన తండ్రి తోవల్లో మనం నడవాలి. మన తండ్రి నిజంగా మేమయ్యా నిజమైన తండ్రులు తండ్రికి, ఆ తండ్రి కుమారులు ఎవరంటే మేము. మీరేంటయ్యా అందుకు విరుద్ధంగా నడుస్తారు, సెలవు దినమున చేయకూడని పనులు చేస్తారు. ఒక రోగిని స్వస్థపరచకూడదంటే స్వస్థపరుస్తారు. చేలలోకి వెళ్ళి వెన్నులు తుంచకూడదా అంటే మీరు వెన్నులు తుంచుతారు. ఏమనంటే నేను దేవుని బిడ్డని, పరలోకం నుంచి వచ్చాను, ఆయన పంపిస్తే నేను ఇక్కడికి వచ్చాను, ఆయన చెప్పినది నేను చేస్తాను, ఆయన ఏం చెబితే అది నేను చేస్తాను అంటున్నాడు. ఇప్పుడు చెప్పండి, ఎవరు పరలోకం నుంచి వచ్చారు? దేవుని మాటలు వింటున్న మేమా, ఆయన మాటలను ధిక్కరిస్తున్న మీరా?
అంటే ఇప్పుడు ఎవరనుకోవాలి మనం? పాత నిబంధన గ్రంథం కొట్టివేయటానికి దేవుడు రాలేదు యేసుక్రీస్తు ప్రభువు. పాత నిబంధన గ్రంథాన్ని ఖచ్చితంగా ఆచరించడానికే వచ్చాడు ఆయన. కానీ దానిలో అర్థం చేసుకునే విధానాలు వేరుగా ఉంటాయి. ఇప్పుడు కూడా మనం చాలామంది క్రైస్తవులే నేను చూసాను నా కళ్ళతో. నన్ను ఒక యూట్యూబ్లో చేస్తున్నారు ఒక పాస్టర్ గారు, అయ్యా మమ్మల్ని గృహం ఓపెనింగ్ పిలుస్తారయ్యా, మేము వచ్చేపాటికి పాలు పొంగిచ్చేస్తారు వీళ్ళు. అయ్యా మీరు పాలు పొంగించుకునే వాళ్ళు నన్ను ఎందుకు పిలిచారయ్యా అంటే, అది అది ఎప్పటి నుంచో వస్తుంది కదండి, అది తరతరాల నుంచి వస్తున్న సంప్రదాయం. పాలు పొంగితే ఆ కుటుంబం కూడా పాలు పొంగినట్టు పొంగుద్దంట, బాగా సిరి సంపదలతో తొలతూగుద్దంట అంటారు. అంటే ఒక పక్క మనం దేవుణ్ణి వెంబడిస్తూ ఉంటాం, కానీ మనకున్న ఆచారాలు సంప్రదాయాలు విడిచిపెట్టలేము విడిచిపెట్టలేము. ఎందుకు? పెళ్ళిళ్ళేమో పాస్టర్ గారు చేయాలి, ముహూర్తాలేమో పందులు పెట్టాలి. అలా చేసేవాళ్ళు లేరంటారు వాళ్ళ? ఖచ్చితంగా ఉన్నారు. ఎందుకంటే భయం ఏమో ఎలాంటి ముహూర్తంలో పెట్ట వివాహం జతపరచకపోతే వాళ్ళిద్దరిని ఆ జంట ఏమైపోద్దానో. అంటే ఇక్కడ మనం ఎక్కడ ఎక్కడ ఉండిపోతున్నామంటే ఆచారాలకి సంప్రదాయాలకి బానిసలం అయిపోతున్నాం. ఆనాడు పరిసయ్యులు కూడా అక్కడున్న ప్రజలను ఆచారాలతో బంధించారంట. వాళ్ళు వాళ్ళు పెట్టిన ఆచారాల వల్ల, వాళ్ళు పెట్టిన సంప్రదాయాల వల్ల వీళ్ళకి ఒరిగింది ఏమీ లేదు. అక్కడ ప్రజలకు ఒరిగింది ఏమాత్రం లేదు. యేసుక్రీస్తు ప్రభువారు అయా ఎవరన్నా అతని కళ్ళ ముందు ఎవరన్నా ఎవరన్నా ఒక గుడ్డివాడు కనపడితే కనికరం చూపించేవాడు, నిజానికి ప్రేమ చూపించేవాడు, వాడిని అలా విడిచిపెట్టేవాడు కదా ఆయన. చూపిస్తే ఇదేంటి ఈయన సెలవు దినాన్ని చేయకూడని పని చేస్తున్నాడు, ఈయన ఈయన ఇలా చేసుకుంటూ వెళ్ళిపోతే మమ్మల్ని ఎవడు పట్టుకుంటాడు, మేమేమైపోవాలి? మేము మందిరాలు కట్టుకున్నాం గుళ్ళ మీద, గో ఎత్తైన కొండల మీద మేము మందిరాలు కట్టుకున్నాం, మేము మా దేవునికి దశం భాగాలు ఇస్తున్నాం, పుదీనాలో, సోంపులో, ఉప్పులో, పప్పులో అన్నిట్లో మేము దశం భాగాలు తీస్తున్నాం మా దేవునికి. మా దేవు ఇక్కడున్న ప్రజలను మేము వశపరుచుకోవాలని, వీళ్ళ మీద మేము గనులుగా ఉండాలని, ఆధిపత్యాన్ని చలాయించాలని, వీళ్ళ మీద అధికారాన్ని మేము చలాయించాలని మేము అనుకుంటుంటే ఈయనేంటి ఒక గుడ్డివాడిని కళ్ళిచ్చేసి వాళ్ళందరినీ ఆయన వైపు తిప్పుకుంటున్నాడు, ఒక కుంటివాడి కాళ్ళు ఇచ్చేసి వాళ్ళందరినీ ఆయన వైపు తిప్పుకుంటున్నాడు. ఈయన గారడి చేస్తున్నాడా? ఈయన విలువిద్యలు ఏమన్నా ఉన్నాయా ఆయనకి? రకరకాలుగా రకరకాలుగా యేసుక్రీస్తు ప్రభువారి మీద నిందలు మోపిన వాళ్ళు లేకపోలా. నిజానికి వాళ్ళు యేసుక్రీస్తు ఏ దేవుణ్ణి అయితే ఆరాధిస్తున్నాడో, ఏ తండ్రి కుమారుని అయితే నేను చెప్తున్నాడో, వీళ్ళు కూడా అదే తండ్రి కుమారుని చెప్తున్నాడు.
మనం గమనించాలి. ఒక నూటి ఒక అందుకే అంటాడు కదా, ఒక్క నూతిలో ఉప్పు నీరు మంచినీరు ఊరతాయి అంటారా? మరి ఈ ఒక దేవుణ్ణి ఆరాధించే బిడ్డలకి, ఒక్క దేవుణ్ణి పూజించే బిడ్డలకి, ఒక్క దేవుణ్ణి ఒక్క దేవుణ్ణి వెంబడించే బిడ్డలకి రెండు మనస్తత్వాలు, రెండు మనస్తత్వాలు, రెండు మనస్తత్వాలు. దేవుడు అంటున్నాడు, అయ్యా మీరు వేషధారుల వలె ఉండకండి అంటున్నాడు. అదేమిటి? వాళ్ళని చూసి వేషధారులు అంటున్నాడు, సర్ప సంతానమా అంటున్నాడు, మీరు ఖచ్చితంగా నరకానికి పోతారు అంటున్నాడు. మీ సాంప్రదాయాలు, మీ ఆచారాలు, మీ అలవాట్లు మిమ్మల్ని పరలోకము చేర్చలేదు కదా, ఖచ్చితంగా నరకానికి వెళ్తారంటున్నాడు. నేనంటాం కాదు, పరిశుద్ధ గ్రంథం చెప్తా ఉంది. అనలేదంటారా? ఖచ్చితంగా అన్నాడమ్మా, ఖచ్చితంగా అన్నాడు, ఖచ్చితంగా. ఎందుకంటే యేసుక్రీస్తు అసలు ఈ లోకానికి వచ్చిందే ఒక ఉద్దేశం, ఒక ఉద్దేశం. సెలవు దినమైతే ఏంటి, ఓ మంచి చేయాలనే ఉద్దేశం ఉంటే, ఓ మంచి ఉద్దేశం కలిగి ఉంటే సెలవు దినం అయితే ఏంటి, ఆ దినం అయితే ఏంటి, ఈ దినం అయితే ఏంటండి, ఏ దినం అయితే ఏంటి, దానికి ఒక ముహూర్తం పెట్టాలా ఒక మంచి పని చేయటానికి, ఓ మంచి ఉద్దేశం చేయడానికి. నిజంగా నిజానికి యేసుక్రీస్తు ఉద్దేశం వేరు. అయ్యా మీరు ఆరు దినములు కష్టపడి శ్రమించి మీ పనులు మీరు చేసుకోండి, మీ ఉద్యోగాలు మీరు చేసుకోండి, ఏడవ దినం సెలవు దినం మీరు చేయవలసిన పని ఏమిటి అంటే ఒక మంచి చేయండి, పది మందికి సహాయపడండి, పది మందికి ప్రయోజనంగా ఉండండి, దేవుణ్ణి ఆరాధించండి. అసలు సిసలైన దేవుని ఆరాధన అంట ఒక మనిషికి సహాయపడటం అంట, ఒక మనిషికి సహాయపడటం. ఎవరన్నా ఒక రోగి ఉండి ఇబ్బందులు పడుతూ ఉంటే అతని దగ్గరికి వెళ్ళి మనం ప్రార్థించవచ్చు. దేవుని బిడ్డలమైన మనం నిజానికి దేవుని చేత బాప్తీసం తీసుకున్న ప్రతి ఒక్క బిడ్డ ఒక రోగి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయొచ్చు, ఖచ్చితంగా చేయొచ్చు. అది ఇష్టం దేవునికి. ఆరు రోజులు నీ కోసం నువ్వు బ్రతికావు కదా, నీ కుటుంబం కోసం, నీ బిడ్డల కోసం, నీ కుటుంబ అవసరతల కోసం, నీ కోసం ఉద్యోగాలు చేసావో, వ్యాపారాలు చేసావో, ఏదైనా చేసావో, నీ కోసం బ్రతికావు కాబట్టి ఒక్కరోజు ఒక్కరోజు ఈ ఒక్కరోజు సెలవు దినంగా ప్రకటించుకో, ఇబ్బంది లేదు. ఈ ఒక్కరోజు నా కొరకు ప్రయ నా కొరకు పనిచేయి, నా పనిముట్టుగా పనిచేయి, నా సువార్తను ప్రకటించు, నా ప్రేమను పంచు, నా దయను తెలియపరచు, నా నామం ఎరగని బిడ్డల మధ్యలోనికి వెళ్ళు, నిస్సహాయకులకు సహాయము చేయి, వ్యాధిగ్రస్తులను ముట్టు, స్వస్థపరచు, నీ పక్షము నేనుంటా. యేసుక్రీస్తు బోధ అంతా ఇలా ఉండేది. ఈ విధంగా సెలవు దినం లేదు, అమావాస్య లేదు, పౌర్ణమి లేదు, సెలవు దినం లేదు, ఆ రోజు లేదు. ఆయన ఏదైతే తన ప్రజల పట్ల భారం కలిగి ఉన్నాడో, ఏ ఉద్దేశంతో అయితే తండ్రి పంపిస్తే ఈ లోకానికి ఆయన వచ్చాడో, ఏ ఉద్దేశం అయితే తండ్రి ఏ ఉద్దేశంతో అయితే తండ్రి ఆయన ఇక్కడికి పంపించాడో ఆయన పనే అది, ఆయన పనే అది. దానిని ఆసరాగా తీసుకుని, దానిని అడ్డం పెట్టుకుని వీళ్ళ ఆధిపత్యం కోసం, వీళ్ళ మనుగడ కోసం, వీళ్ళలో మనుషుల్లో ఎక్కడ వీళ్ళకి ఆదరణ తగ్గిపోతుందో, ఎక్కడ మనుషుల్లో వీళ్ళకి బలం తగ్గిపోతుందో, అందరూ క్రీస్తుని వెంబడిస్తూ ఉంటే, అందరూ క్రీస్తు వైపు తిరుగుతూ ఉంటే మేమేం చేయాలి? భజన చేసుకోవాలి కూర్చుని. మేమేం చేయాలి? ఇప్పటి వరకు మేము మనుషులను కూడగట్టుకున్నాం, మా ఆచార సంప్రదాయాలు అలవాటు పరిచాం, మా వైపు తిప్పుకున్నాం, మా మందిరాల్లోకి నడిపించాం. కానీ ఈరోజు కొత్త బోధ చేస్తే ఏమైపోవాలి అంటే ఆయన దగ్గర అంటాడు కదా, కింద కింద అదే ఇందాక వచనంలో మనం చదువుకున్న వచనంలో ఆయన ఏమంటాడంటే, అయ్యా మీరు ఇన్ని ఇన్ని చెప్తున్నారు కానీ అదేరా ఎక్కడన్నా
దేవుడైన యెహోవా పన్నెండవ వచనం.
పన్నెండో అధ్యాయం
నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడవగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము.
అది వదిలేశారు వీళ్ళు, అది అవసరం లేదు వీళ్ళకి. ఎందుకంటే నీ తండ్రిని నీ తల్లిని సన్మానించేదని అవసరంలా. ఆయన ఏం చెప్పాడంటే, సెలవు దినం రోజున శుభ్రంగా అన్ని పనులు మానేసి నా మందిరంలో ఉండు అంటున్నాడు. ఆయన మందిరంలో ఉన్నంత మాత్రాన, ఆయన భక్తి పరులుగా మనం ఉన్నంత మాత్రాన ఎంత ప్రార్థన చేసినా ఎంత భక్తిని కనపరిచినా అంటున్నాడు ఆయన, అయ్యా మీరు వేషధారులే అంటున్నాడు. అదేమిటి? ఆయనకి ఇష్టం కదా, ఆయనను ఆరాధించడం ఆయనకి ఇష్టం, ఆయనను ప్రార్థించటం ఇష్టం, ఆయనను వేడుకుంటం ఇష్టం. అయినా కూడా ఈయనేంటి ఇలాంటి గల కారణం ఏమిటి అంటే, క్రియలు లేని విశ్వాసము మృతం. మనం క్రియల ద్వారా దేవుని ఆరాధించకపోతే, మన క్రియల ద్వారా దేవుని ప్రేమను ఈ లోకములో కనపరచకపోతే, మన క్రియల ద్వారా ఎదుటివాడికి మనం సహాయము చేయకపోతే, మన క్రియల ద్వారా సమాధానంగా ఒక వ్యక్తిని మాట్లాడకపోతే, మన క్రియల ద్వారా ఒక వ్యక్తిని ప్రేమించలేకపోతే, మనం ఎంత ప్రార్థన చేసినా మనం పరిశీలన అంటున్నాడు ఆయన. ఎవడన్నా మన దగ్గరికి వచ్చి సహాయం అడిగితే నీకు ప్రార్థన చేస్తానయ్యా, నువ్వు వెళ్ళు, దేవుడు సహాయం చేస్తానంటాడు. అంటే చేయగలిగిన స్థితిలో ఉండి నువ్వు సహాయం చేయలేకపోతే దే నువ్వు పరిచయవేరా అనుభవం అంటాడు ఆయన. ఒకటే మాట అంటాడు, నువ్వు చేయలేకపోతే ప్రార్థన చేయి. ఇప్పుడు నేనేంటి, ఇప్పుడు అతనికి సహాయం చేయడం కోసం ఆకా నుంచి ఆకాశం నుంచి ఏమైనా మూట వేయాలా, లేకపోతే నేనే రావాలా? నువ్వు చేయగలిగిన స్థితిలో ఉండి నువ్వు చేయలేకపోతే నువ్వు పరిచయుడివే, నువ్వు వేషధారివే. క్రీస్తు చెప్పిన వాక్యం నీలో ఫలించినట్లే. ఎలా ఫలిస్తుంది అది? ఖచ్చితంగా ఫలించినట్లే. నువ్వే నేనేం చేయలేనయ్యా, నేను ప్రార్థన చేస్తా. ప్రార్థన అంటే ఊరికే వచ్చేదేగా, రెండు మాటలు చెప్తే సరిపోద్ది. ప్రార్థనకి పెద్ద ఖర్చేం కాదు, ప్రార్థనకి పెద్ద ఖర్చేం కాదు. అలా అనుకుంటే దేవుడు ఏమంటాడంటే, సరేరా బాబు, నువ్వు ఎవరికైనా సహాయం చేస్తే నేను నీకు చేస్తా, నువ్వు ఒకరికి సహాయం చేయలేవు కాబట్టి నేను కూడా నీకు నేనేం చేయలేను, సింపుల్.
నువ్వు ఒక వ్యక్తికి ఆశీర్వాదకరంగా ఉన్నావనుకో, నిన్ను ఆశీర్వదిస్తా. లేదయ్యా నేను ఖాళీ భక్తిని మాత్రమే కనపరుస్తా, కావాలంటే ఒక రోజల్లా ఉపవాసం ఉంటా, ఒక రోజల్లా అన్ని పనులు మానేసుకుని మందిరంలో ఉంటా, నీతో గడుపుతా, నిన్ను ప్రార్థిస్తా, నిన్ను స్తుతిస్తా, నిన్ను ఆరాధిస్తా, నాకు మాత్రం ఇంకొకటి సహాయం చేయొద్దని చెప్పొద్దు, ఈ మాట మాత్రం చెప్పొద్దయ్యా అని అన్నాం అనుకోండి, ఆయన అంటాడు, వేషధారులారా మీ భక్తి పరిసయ్యుల భక్తి, మీ భక్తి పరిసయ్యుల భక్తి, నరకానికి వెళ్ళే భక్తి ఇది. దేవుని ఉద్దేశాలు నెరవేర్చ అంటే మనుష్యుని ఉద్దేశము దేవుని, మనుషుని ఆలోచన దేవుని ఉద్దేశాలు ఎప్పటికీ నెరవేర్చలేవు. మనము క్రీస్తును వెంబడించకపోతే, క్రీస్తు నడి నడి మనకు అలవర్చిన మార్గములో క్రీస్తు చెప్పిన బోధన మనం వినకపోతే మనం పరిసయ్యులుగానే ఉండిపోతాం, పరిసయ్యులుగానే ఉండిపోతాం. కాబట్టి కాబట్టి ఆయన ఏమంటున్నాడంటే, అయ్యా అసలు సిసలైన సెలవు దినాన్ని మీరు ఏం చేయాలంటే, మీరు ఒక మనిషికి ఆశీర్వాదకరంగా ఉండాలి, ఒక మనిషికి ఒక మనిషికి సహాయం చేసేవాడిగా ఉండాలి అంటున్నాడు. అప్పుడు ఈయన ఈయన అన్నాడు కదా, విశ్రాంతి దినములో మీరు అన్ని విడిచిపెట్టుకొచ్చి మిమ్మల్ని వస్తే నేను ఆశీర్వదిస్తానని. అది పట్టుకున్నారు వీళ్ళు. కింద ఇంకోటి ఉన్నాయి, నరహత్య చేయకూడదు, వ్యభిచారం చేయకూడదు, నీ నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. ఇది మర్చిపోయి, ఇది వద్దు అసలు అవసరం మనకి. తల్లిదండ్రులను సన్మానించు అనేది చాలా, ఇది ఇవాళ నూటికి తొంభై తొమ్మిది క్రైస్తవుల్లో చాలా విరుద్ధమైన మాటగానే ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడైతే భార్య వస్తుందో తల్లిదండ్రుల్ని గుడిసెలోకి పంపిస్తున్నారు, గుడిసెలో పంపిస్తున్నారు కాదంటారా? నేను ఇంతమంది చూశానమ్మా. ఈరోజు వృద్ధాప్యంలో తల్లిదండ్రులు, అయా కష్టపడి బిడ్డలను చదివించామయ్యా, ప్రయోజకులను చేశామయ్యా, ఉన్నతమైన స్థానంలో నిలవబెట్టామయ్యా, లేకపోతే వాడిని చదివించే డబ్బులతో నేను ఒక రెండు ఎకరాల పొలం కొనుక్కునేవాడిని, ఈరోజు సంతోషంగా ఉండేవాడిని. ఇది వదిలిపెట్టి వాడిని చేసినందుకు నాకు ఇచ్చే రిటర్న్ గిఫ్ట్ ఏంటంటే గుడిసె, గుడిసె. వీళ్ళు క్రమం తప్పకుండా మందిరానికి వెళ్తారు, క్రమం తప్పకుండా దేవుని సన్నిధికి ఆరాధిస్తారు, రోజుకి రెండు వారానికి రెండు రోజులు ఉపవాసాలు ఉంటారు. ఈ పరిసయ్యులు మూడు సార్లు ప్రార్థిస్తారంట దేవునికి, మూడు సార్లు రోజుకి మూడు సార్లు ప్రార్థిస్తారంట వాళ్ళు. సార్లు ప్రార్థించినా కూడా వీళ్ళ భక్తి, వీళ్ళ ప్రార్థన ఇదేమైందంటే వేషధారణే, వేషధారణే. అందుకని యేసుక్రీస్తు ప్రభు వారు ఏం చేశారంటే బలహీనులను, బడుగు బలహీన వర్గం వారిని ఎన్నుకున్నాడు ఆయన. యూదులు ఆయన మాట లెక్క చేయలే. నిజానికి యూదా జాతి వారు ఆయన మాట లెక్క చేయలే. ఎవరో మెస్సయ్య వస్తాడు, ఎవరో వస్తారు, ఆయన వస్తాడు, మన పాపాల ప ఇప్పటికీ కూడా అంట, ఇప్పటికీ కూడా యూదులు యేసుక్రీస్తుని ఒక ప్రవక్తగానే చూస్తారు వాళ్ళు. దేవుని కుమారుడుగా, సర్వశక్తి కలిగిన ఆయనే దేవుడిగా అసలు అంగీకరించరు వాళ్ళు. ఎవరో ఇంకెవరో వస్తాడు, ఇంకెక్కడ వస్తాడు, ఆయన వచ్చేయడానికి అంతా తారుమారు. ఆ అపోహలోనే బతికేస్తున్నారంట. అది అందుకనే స్వజనుల మధ్యలో దేవుడు కనపరచబడలేదు. కానీ దేవుడు ఎక్కడ కనపరచబడ్డాడంట?
బయట ప్రజల మధ్య బయట ప్రజల మధ్య దేవుడు ఘనపరచబడ్డాడు. ఆయనని ఆ చుట్టుపక్క ప్రాంతాలన్నీ ఆయన నమ్మిని విశ్వసించిని వాళ్ళు రక్షణ పొందారు. రక్షణ పొందిన మార్గంగానే పరలోకానికి, పరలోక రాజ్యానికి చేరుకున్నారు. కానీ వీళ్ళు మాత్రం నరకానికి వెళ్ళిపోయారు. మూడు రోజులు ప్రార్థన, మూడు రోజులు మూడు రోజుకు మూడు సార్లు ప్రార్థన వీళ్ళని పరలోకానికి చేర్చలా. రెండు రోజుల ఉపవాసం వీళ్ళని పరలోకానికి చేర్చలా. ఒకరోజు ఇరవై నాలుగు గంటలు సెలవుదినాన్ని ప్రకటించుకుని దేవుని సన్నిధిలో గడిపిన భక్తి వీళ్ళని పరలోకానికి చేర్చలా. ఎక్కడ చేసిందంట? నరకానికి చేర్చింది, నరకానికి చేర్చింది. అందుకే నేను ఈ వాక్యం ద్వారా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, మనం క్రైస్తవులుగా మనం క్రైస్తవులుగా ఎదుటివారికి సహాయం చేసేవారిగా ఉందాం. ఎదుటివారికి మనవంతుగా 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 ఎంత అంటే పెద్ద పెద్ద గొప్ప గొప్ప సహాయాలు కాదండి, గొప్ప గొప్ప సహాయాలు కాదండి. మనకు తెలిసింది, మనం నమ్ముకుంది, మనం విశ్వసించింది, ఇంకొక మా ఆ మార్గంలో నువ్వు కూడా నడిస్తే ఆశీర్వదించబడతావు, ఆశీర్వదించబడతావు అని చెప్తే దేవుడు అంటాడు దేవుడు అంటాడు ఇదయ్యా నువ్వు ఒకటి కోసం నీ గురించి నువ్వు ఎంతగా నువ్వు ఎదగాలని, నువ్వు అభివృద్ధి పొందాలని, నువ్వు ఆశీర్వదించబడాలని, నువ్వు హెచ్చించబడాలని నీకు నువ్వుగా విశ్వ ప్రయత్నాలు చేస్తావు కదా, అలాగే నిన్నెవరన్నా వచ్చి సహాయం అడిగితే వాళ్ళ ఎదుగుదల కోసం, లేకపోతే వారికి ఉన్న బలహీనతల కోసం నువ్వు నాకు ప్రార్థిస్తే, నన్ను అడిగితే నన్ను అడిగితే నువ్వు నేను నీతిమంతునిగా చేస్తాను. అందుకనే మనం ఒకరి గురించి ఒకరు ప్రార్థన చేసుకోవటం అనేది చాలా ఇంపార్టెంట్, చాలా అవసరం క్రైస్తవ జీవితంలో. ఒకరి గురించి మన గురించి మనం ప్రార్థించే కంటే కూడా ఒకరి గురించి చేసే ప్రార్థన దేవుడు ఆలకిస్తాడంట. ఒకరి గురించి చేసే ప్రార్థన. ఈ పరిసయ్యులు ఎప్పుడు వాళ్ళ గురించే వాళ్ళు ప్రార్థించేవాళ్ళు. వీళ్ళు ఎన్ని ఎన్ని ఉపవాసాలు ఉన్నా, ఎన్ని ఎన్ని రోజులు ప్రార్థన చేసినా వారి గురించి వారు ప్రార్థన చేయటం వల్ల వాళ్ళు విడవబడ్డారు. కానీ దేవుడు అంటున్నాడు, అయ్యా మీరు సంప్రదాయాల్ని ఆచారాలని పక్కన పెట్టి, అవి మీ పితరుల నుంచి రావచ్చు, కానీ పక్కన పెట్టి నేను ఏదైతే చెప్తున్నానో, నేను ఏదైతే చేస్తున్నానో, నేను ఎలా అయితే జీవించాలని చెప్తున్నానో అట్టి రీతిగా మీరు జీవించినట్లయితే మీరు జీవించినట్లయితే మీరు గడిపినట్లయితే మీ ప్రార్థన మీ ప్రవర్తనకు తోడవ్వాలి. మీరు పరలోకం చేరాలంటే మన ప్రార్థన, మన భక్తి మన ప్రవర్తన విధానానికి తోడైతే తప్ప మనం పరలోకానికి చేరలేం, దేవుని ఉద్దేశం నెరవేర్చలేం నెరవేర్చలేం. దానికి ఎంత పెద్ద చెట్టు అండి, బాగా ఆకాశాన్ని అంటుకుంది చెట్టు, కానీ ఆ చెట్టుకు ఫలాలు లేవు. ఆ చెట్టు అంటున్నాడు, ఫలాలు లేని చెట్టు ఆ వేరు దగ్గర గొడ్డలి పెట్టబడిందంట. ఫలాలు లేని చెట్టు ఎంత పెద్దదైనా వేస్టే, అది నరికి వేయబడుతుంది. ఫలాలు అంటే ఏంటి? ఆ ఫలాలు అంటే ఏంటి అసలు?
యేసుక్రీస్తు వారి బోధ అదే అంటున్నాడు ఆయన, అదే అంటున్నాడు ఆయన. యేసుక్రీస్తు వారి బోధ ఏం బోధ? ఆయన ఆయన ప్రేమను క్రియల్లో కనపరిచాడు. ప్రేమను క్రియల్లో కనప చిన్న చిన్న మొక్కల్లో కూడా ఫలాలు చూశాడంట ఆయన. ఆయన ఆయన మూడున్నర సంవత్సరాల్లో ఆయన చేసిన పరిచర్యలో అసలు దేవుని ఎరగని బిడ్డలకు కూడా ఆయన ఫలాలు చూశాడు. ఇన్ని సంవత్సరాల నుంచి తాత ముత్తాతలు ఇన్ని సంవత్సరాల నుంచి యూదులుగా ఉంటూ ధర్మశాస్త్ర గ్రంథాన్ని తెలిసి ధర్మశాస్త్ర గ్రంథాన్ని ఆచరిస్తూ బోధిస్తూ ఉన్న ఈ పరిచర్యలు మాత్రం ఫలాలు లేని ఫలాలు లేని వాడిగా ఉండిపోయారు. వాళ్ళ చెట్ వాళ్ళ చెట్టు మీద గొడ్డలి పేటు ఉందంట, గొడ్డలి పేటు ఉందంట. చిన్న చిన్న మొక్కల్లో ఫలాలు చూశాడంట ఆయన. కాబట్టి మనం ఆశ మనం వెంబడించాల్సింది, మనం ఆచరించవలసింది, మనం అర్థం చేసుకోవాల్సింది పరిసయ్యుల భక్తి కాదు, కానీ యేసుక్రీస్తును వెంబడించాలి, యేసుక్రీస్తును అంగీకరించాలి అంగీకరించాలి. ఆయన మాత్రమే అంగీ మన భక్తితో పాటుగా మన భక్తితో పాటుగా ఆయన ఏదైతే చెప్పాడో అది మనం చేయగలిగితే ఆయన బిడ్డలో మనం అంటాం, ఆయన బిడ్డలో మనం అంటాం. అలా కాకుండా అలా కాకుండా అయ్యా నేను క్రైస్తవుని కదా, తెల్లబట్టలు వేసుకుని క్రమం తప్పకుండా ఆదివారం నీ సన్నిధికి వస్తాను, పరిసయ్యుల భక్తిని మనం కొనసాగుతున్నట్లయితే వేషధారులారా, సర్ప సంతానమా, శ్రమ అంటున్నాడు, శ్రమ అంటున్నాడు. కాబట్టి దేవుణ్ణి తెలుసుకున్న మనం, దేవుణ్ణి ఎరిగిన మనం, వాక్యం తెలుసుకున్న మనం, మనం యేసుక్రీస్తుని వెంబడిస్తున్న మనం వెంబడిస్తున్న మనం మనం చూస్తున్నప్పుడు వాళ్ళు అనుకోవాలంట, నేను నే వాళ్ళు అనుకోవాలంట, నిజంగా వీడు క్రైస్తవుడురా అనే సాక్ష్యాన్ని మనం ఈ లోకంలో పొందుకోగలిగితే అన్యుల మధ్యలో అది దేవుని నామానికి మహిమకరంగా ఉంటుంది. కాబట్టి అటు కృప దేవుడు మనకందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా.